Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నట్లు గొడుగు మాధవి యాదగిరి తెలిపారు. ప్రభుత్వం తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. తన భర్త యాదగిరి మాజీ సర్పంచ్గా గ్రామానికి ఎన్నో సేవలు చేశారని తెలిపారు. గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా తాము బరిలో ఉన్నట్లు వివరించారు. గ్రామ ప్రజలు తమ అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు వేసి ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు గొడుగు మాధవి, నా భర్త పేరు యాదగిరి. నేను వెలికట్ట గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు బ్యాటు గుర్తు వచ్చింది. గతంలో మా భర్త మాజీ సర్పంచ్ యాదగిరి, ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. సీసీ రోడ్లు అప్పుడు చాలా వాటర్ ప్రాబ్లం ఉంది మాకు విలేజ్లో. కానీ అది కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా మాకు ఆడవాళ్ళకు చాలా ఉపయోగపడింది. మళ్ళా సీసీ రోడ్లైనా వైకుంఠధామం చాలా ఒక పేద ప్రజలకు ఒక వైకుంఠధామం అనేది చాలా ముఖ్యంగా ఉపయోగపడింది. సీసీ రోడ్లైనా మళ్ళా స్కూల్కి చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు కూడా చేసిండు. చాలా ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చిన ఈ బ్యాటు గుర్తుకు ఓటేసి మమ్మల్ని విజయవంతంగా గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ కోరుచున్నాను.